ఇతను చెప్పలేదన్న.
అన్న చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు Andhra Pradesh లో? ఇప్పుడు నూతన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది, ఎలా ఉంది ఈ కూటమి ప్రభుత్వం? అసలు ఏం కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వం నుంచి? చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్స్ అసలు ఎలా ఉండబోతున్నాయి రేపు?
ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. దాంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, రెండోది Bjp కానీ, ఈ మూడు కలిసి పనిచేస్తున్నందుకు అందరూ చాలా ఆనందంతో ఉన్నారు. ప్రస్తుతానికి ఇప్పుడు గెలిచిన వెంటనే అమరావతిలో శరవేగంగా పనులు స్టార్ట్ చేశారు. రెండోది నిన్న అయిన తర్వాత
ఫైల్ మీద
ఫైల్ మీద సంతకం పెట్టాడు తన మెగా డిఎస్ మీద. రెండోది అందరికీ ఉద్యోగాలు వస్తాయి అనేది ఒక ఆశ అనేది నిన్నటితో నెరవేరింది. వస్తాయి అన్నట్లుగానే బాబు రావాలి, జాబు రావాలనేది నిన్నటితో కల నెరవేరిందని మేము అనుకుంటున్నాము.
అన్న, కానీ ఇప్పుడు బాబు రావాలి, జాబు రావాలి, కళ నెరవేరింది అని చెప్పి మీరు అనుకున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిందని అంటున్నారు మీరు.
రెండోది
ఈ దగాతోనే గెలిచారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని చెప్పి Ysr Congress పార్టీ అంటుంది.
అవన్నీ అపోహలండి. ఇప్పుడు ఓటుకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒకటే నిర్ణయించుకున్నారు, ఎవరైనా కానీ ఎన్డీఏకి ఓటు వేయాలా, చంద్రబాబుని గెలిపించాలా, సీఎంను మళ్ళా చేయాలని చెప్పి అందరూ బయట నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి 30% ఓట్లు పెరిగిందంటే ఒక్క బాబు గారు కోసమే. బాబు గారు వస్తేనే డెవలపింగ్ అనేది ఉండిద్ది. చూసాము, రోడ్లు చూసాము, మందు షాపులు చూసాము, అట్లాంటి చాలా అరాచకాలు పోగొట్టాలని మెయిన్.
కానీ అరాచకాలు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడినాక Tdp వాళ్ళు చేస్తున్నారు, కావాలని వైసీపీ వాళ్ళు టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు, నిజమేనా?
వైసీపీ వాళ్ళని ఏమి చేసేది ఉండదు, సక్రమంగా ఒక కార్యకర్తలాగా నిలబెడటానికే చూస్తున్నారు. అరాచకాలు చేయడం అంటే ఈ Tdp గవర్నమెంట్కి లేదు. చంపడం కానీ నరకడం కానీ ఇవన్నీ వైసీపీ పాలనలో చూసాము. కానీ ఇప్పుడు అట్లాంటివి ఏమి ఉండవు. వాళ్ళని సక్రమంగా ఒక కార్యకర్తలాగా నెరవేర్చడానికే Tdp కంకణం కట్టుకొని ఉంది.
ఎలా ఉండబోతుందన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ హోంమంత్రిగా ఇస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది, ఎలా ఉండబోతుంది? ఆయన అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ హోంశాఖ తీసుకుని పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తారు అని మీరు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారికి హోంశాఖ ఇస్తే మాత్రం ఇంకా చాలా బెస్ట్. ఆయన ఎందువల్ల ఏంటంటే చిన్నతనం నుంచి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల కష్టాలన్నీ చూసిన వ్యక్తి. లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు ఏ విధంగా పాటుపడ్డారు అనేది ఆయన కల్లారా చూశాడు. ఎందుకంటే ఆయన మార్గం మధ్యలో ఆయన అరెస్ట్ చేయడం, ఆయన ఆపడం, అవన్నీ ఆయన ఒకరోజు ఆ నైట్ ఆడ అక్కడ స్టే చేస్తానంటే అప్పుడు పంపించారు. అట్లాంటిది ఈసారి మాత్రం పోలీసు వ్యవస్థని ఒక దారిలో పెట్టాలంటే పవన్ కళ్యాణ్ గారికి హోంమంత్రి ఇస్తాం, చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నాడు అని మేము అనుకుంటున్నాం.